దేశంలో సంతాన లేమితో బాధపడేవారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. అందుకు తగ్గట్లుగానే వీధికో సంతాన సాఫల్య కేంద్రాలు ఏర్పాటవుతున్నాయి. అయితే ఇక్కడ చికిత్స అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారికి ఇక చింత అక్కర్లేదు. సంతాన లేని దంపతులకు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రవేశపెట్టిన సంతాన సాఫల్య కేంద్రం మంచి ఫలితాలనిస్తోంది. ఐవీఎఫ్ సెంటర్ ద్వారా పేట్ల బురుజు ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ముగ్గురు మహిళలకు విజయవంతమైనట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రజనీ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను శుక్రవారం రోజు ఆమె విలేకరుల సమావేశంలో వివరించారు. ఆసుపత్రిలోని సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ సెంటర్కు ఇరవై మంది పేర్లు నమోదు చేసుకోగా, అందులో శంషాబాద్, నారాయణఖేడ్, హైదరాబాద్లోని పాతబస్తీకి చెందిన ముగ్గురు మహిళలకు మూడు నెలల చికిత్స అనంతరం విజయవంతమైనట్లు ఆమె వివరించారు. సంతానం లేని దంపతులు ప్రైవేట్ ఆసుపత్రులను కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ సెంటర్ ద్వారా అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ విజయం వెనుక ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది కృషి ఎంతో ఉందని ఆమె అన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ అమృతలక్ష్మి మరియు డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది బయట చాలా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్. అదేంటంటే పిల్లలు లేని వాళ్ళకి ఇది సంతాన సౌఫల్య కేంద్రం, పిల్లలు లేని వాళ్ళకి ఇది వరం లాంటిది ఐవీఎఫ్ కేంద్రం. సో పిల్లలు చాలా సంవత్సరాల నుంచి లేకుండా మనుషులు బయట సొసైటీలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పిల్లలు లేని వాళ్ళు. నేను ఏమంటున్నానంటే బయట మీరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఎన్ని ఐవీఎఫ్ సెంటర్స్ తిరిగే బదులు గవర్నమెంట్ మీకు ఇది చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీగా మీకు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్క పైసా ఖర్చు లేకుండా చేసుకోమని చెప్తున్నారు. ఐవీఎఫ్లో ఏంటంటే ఫస్ట్ అండంలో ప్రాబ్లం ఉన్నా, వీర్యంలో ప్రాబ్లం ఉన్నా, భార్యాభర్తల సమస్యలు ఉన్నా అన్నీ ఐవీఎఫ్లో ఐవి ఐయుఐ ఐవీఎఫ్ రెండు ప్రొసీజర్స్లో తీరుతాయి. మా దగ్గర మేము మొదలుపెట్టినప్పటి నుంచి almost twenty cases last month twenty cases I U I చేస్తే మాకు చాలానే పాజిటివ్ వచ్చినాయి. గవర్నమెంట్ ఇది చేయడం వల్ల చాలా మంచి పని చేసిందని మేమందరం డాక్టర్స్ కూడా అనుకుంటున్నాం. వన్ వే, ఎందుకంటే ఇది డాక్టర్లు మా పిల్లలు కూడా నేర్చుకోవచ్చు, మా పీజీలు మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరు నేర్చుకోవచ్చు. ఇది ప్రొసీజర్స్ బయట నేర్చుకోవాలంటే వాళ్ళు ఒక్కొక్కరు వన్ ఇయర్ టూ ఇయర్స్ కోర్సుకు పోవాలంటే లక్షల్లో పెట్టి నేర్చుకోవాలా. ఈ ప్రొసీజర్ మా దగ్గర నేర్చుకోవచ్చు. మేము గవర్నమెంట్ మేము ప్రజలకు సేవ చేసినట్లుంటుంది, అందరికీ డబ్బులు వాళ్ళు అప్పుల పాలు కారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ తరహా సౌకర్యాల్ని అందించడం ప్రజల ఆదరణకు తోడ్పడుతుందని, సాంకేతికత మరియు నిపుణుల శ్రద్ధతో ఇలాంటి విజయం సాధించగలగటం చాలా గర్వంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు. ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్స్కు వెళ్లి లక్షల కొద్దీ డబ్బులు ఖర్చు పెట్టుకుని చివరికి ప్రభుత్వ ఆసుపత్రిలోకి వస్తున్నారని వైద్యులు తెలిపారు.
ఇలాంటి అవకాశాల్ని సమస్యున్న ప్రతి దంపతులు వినియోగించుకోవాలని సూచిస్తున్నారు.
మా పేట్లబుర్జు హాస్పిటల్లో గవర్నమెంట్ ఈ విధంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా బిడ్డలు లేని దంపతులకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. వచ్చిన దంపతులు ఇద్దరిని కూడాను, అటు అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని కూడాను వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఎవరిలో ఏ లోపం ఉందో సరిచేసి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్స్ని, ఎక్విప్మెంట్స్ని, మెడిసిన్స్ని అన్ని రకాలుగా కల్పించారు. ఈ ఈ యొక్క అవకాశాన్ని, సదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క మనవి. ప్రతి ఒక్కరు మీరు బయట తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అలా చేయకుండా ఫస్ట్ ఇక్కడికి వచ్చేసేయండి. సో ఎక్కడ ఏ లోపం ఉందో తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన మంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తారు డాక్టర్ గారు. మంచి మాట్లాడి ఎక్కడ ఏ లోపం ఉందో తీసుకొని తెలుసుకొని సో దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు నీలోనే లోపం ఉందని ఆడపిల్లల్ని ఎక్కువ నిందించేవారు. ఇప్పుడు ఇద్దరిలో ఉంటున్నాయని తెలుసుకొని ఇద్దరు కోఆపరేట్ చేసుకొని ఇద్దరు కలిసి వస్తున్నారు. సో ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఇద్దరు లోపాలను సరిచేయడం జరుగుతుంది. వీళ్ళలో ఎక్కువ వాళ్ళలో ఎక్కువ అని చెప్పడానికి లేదండి. సో వచ్చిన తర్వాత కానీ వాళ్ళ యొక్క కౌన్సిలింగ్ని బట్టి, ఆ ట్రీట్మెంట్ని బట్టి, అప్పుడు డయాగ్నోసిస్ వాళ్ళకి చేసిన పరీక్షలను బట్టి మనం ఎవరిలో లోపం ఉందో వాళ్ళని సరిచేయడం జరుగుతుంది. సరైన ట్రీట్మెంట్ ద్వారా బిడ్డలకి త్వరగా కన్సీవ్ అయ్యేలాగా, తల్లులు అయ్యే అవకాశం ఇవ్వడం జరుగుతుంది.
సంతానం కోసం ఎన్నో హాస్పిటళ్లకు తిరిగి ఆర్థికంగా నష్టపోయామని, ఇక్కడకు వచ్చాక తమ ప్రయత్నం ఫలించిందని దంపతులు ఆనందం వ్యక్తం చేశారు.
मेरे को पी सी ओ एस की प्रॉब्लम थी, मैं बहुत सारे हॉस्पिटल्स में बताई, यहाँ गवर्नमेंट में ही तो मेरे को अच्छा रिस्पांस मिला और मैडम मेरा बहुत अच्छे से सुनते थे और अच्छे से इलाज करे।
आपके परिवार के लोग क्या बता रहे हैं?
हैप्पी और ना खुश है। Thank you so much madam, बहुत अच्छे से देखिए। अगर किसी को वो है तो यहाँ पे आके बता सकते हैं अच्छे से। यहाँ पे अच्छा रिस्पांस मिल रहा, अच्छा देख रहे हैं।